గంజాయి మాఫియా ఆగడాలు అరికట్టేందుకు ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా పోలీసులు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి దాడులు నిర్వహిస్తున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా చిలుకూరు రహదారిపై బోధనం చెక్పోస్టు వద్ద కర్ణాటకకు తరలిస్తున్న గంజాయిని భారీ మొత్తంలో సెబ్ పోలీసులు తనిఖీలు చేసి పట్టుకున్నారు. నర్సీపట్నం నుండి కర్ణాటక రామ్ నగర్ కు అక్రమంగా తరలిస్తున్న 16 లక్షలు విలువ చేసే 80 కేజీల గంజాయి ఈ తనిఖీల్లో పట్టుబడింది. ఈ రైల్లో 2 కార్లతో పాటు 5 మంది గంజాయి మాఫియా ముఠా సభ్యులను పోలీసులు అరెస్ట్ చేశారు. గంజాయి మాఫియా ఆగడాలు అరికట్టేందుకు ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా పోలీసులు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి దాడులు నిర్వహిస్తున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా చిలుకూరు రహదారిపై బోధనం చెక్పోస్టు వద్ద కర్ణాటకకు తరలిస్తున్న గంజాయిని భారీ మొత్తంలో సెబ్ పోలీసులు తనిఖీలు చేసి పట్టుకున్నారు. నర్సీపట్నం నుండి కర్ణాటక రామ్ నగర్ కు అక్రమంగా తరలిస్తున్న 16 లక్షలు విలువ చేసే 80 కేజీల గంజాయి ఈ తనిఖీల్లో పట్టుబడింది. ఈ రైల్లో 2 కార్లతో పాటు 5 మంది గంజాయి మాఫియా ముఠా సభ్యులను పోలీసులు అరెస్ట్ చేశారు.
నువ్వే తెస్తా ఉండవు కదా, నువ్వు
వాళ్ళు అంతేనా? వాళ్ళ మాట వినరు వాళ్ళ.
మళ్ళీ కూడా అందరూ వచ్చినప్పుడు కూడా.
ఓకేనా?